Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఏపీ మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత కొన్ని రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెకు కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించింది. బుధవారం రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి 2024లో ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూల నజీర్, 2024లో జమ్మలమడుగు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బ్రహ్మానందరెడ్డి, జిల్లా మాజీ ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం శర్మ, ప్రొద్దుటూరు మాజీ పట్టణ అధ్యక్షుడు జిలాన్ బాషా తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి వారు మాట్లాడుతూ, మంచినీటి సరఫరా చేసే పంప్ ఆపరేటర్లు, బోర్ మెకానికల్లు, వీధి లైట్ వేసే వారు, డ్రైవర్, ప్లంబర్, ఫిట్టర్లు తదితర ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ సిబ్బంది నెలకు 15,000 రూపాయలు అతి తక్కువ జీతముతో జీవిస్తున్నారని, గత 7 సంవత్సరాలుగా జీతం పెంచలేదని ఆవేదన వెల్లబుచ్చారు. జిఓఎంఎస్ నెంబర్ 36 ప్రకారం జీతం నెలకు 21,000 రూపాయల నుంచి 24,500 రూపాయలు పెంచాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, 75,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని, ఎక్స్గ్రేషియా 5 లక్షల నుండి 7 లక్షల వరకు పెంచాలని, దహన సంస్కారాలకు ఇచ్చే మొత్తం 15,000 నుండి 20,000 వరకు పెంచాలని, వయోపరిమితి 62 ఏళ్లకు పెంచాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని తులసిరెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం కోవిడ్ కార్మికుల సమస్యలపైన తులసిరెడ్డి ఆధ్వర్యంలో కోవిడ్ కార్మికులు, సిఐటియు నాయకులు మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డికి వినతి పత్రం సమర్పించారు. మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకుపోతామని కమిషనర్ హామీ ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి సత్యం, సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, విజయ్ కుమార్, చంటి, సాల్మన్, గంగాధర్ రెడ్డి, భాస్కర్, శివ, అమర్నాథ్ రెడ్డి, ఉత్తన్న, నాగరాజు, బాబా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
సో అది కంటిన్యూ అవుతాం. ఈ స్ట్రైక్ను కోవిడ్ సంబంధించిన వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళని తీసుకునేదే పట్టణంలో ఉన్నటువంటి పారిశుద్ధ్యాన్ని చేయడం కోసమే తీసుకున్నారు. అయితే వీళ్ళు ఆల్రెడీ ఆప్కాస్లో ఏళ్ళ తరబడి పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఆప్కాస్లే తీసుకుంది గవర్నమెంట్. అంటే అంతకుముందు ఎప్పుడైతే గత గవర్నమెంట్ వచ్చే కంటే ముందు పనిచేసిన వాళ్ళందరినీ వీళ్ళందరినీ రికగ్నైజ్ చేసి ఆప్కాస్లే తీసుకుంది. ఈ ఆప్కాస్ తీసుకున్న తర్వాత గవర్నమెంట్ కన్సిడరేషన్లోకి వెళ్ళారు వాళ్ళు. అంటే పెంచడం కానీ తీయడం కానీ ఏదైనా ఉంటే వీళ్ళకి అదనంగా ఏదైనా సౌకర్యాలు. ఇప్పుడు వీళ్ళకి మనం ఏదైనా ఇస్తాం సార్, ఇది యూనిఫామ్ ఇస్తాం, వాళ్ళకి రాదు.
వీళ్ళకి వేరే ఏదైనా ఇస్తాం, వాళ్ళకి కాదు. అది only by the grace of municipality as well as council. So ఈ 95 మంది ఉన్నారనే ఉద్దేశంతో మనం ఏంటంటే అదనంగా తీసుకున్నారు కాబట్టి పారిశుద్ధ్యానికి పెట్టాం. ఇప్పుడు వాళ్ళని అదనంగా తీసుకొని మనం పని చేయమంటే ఎట్లయితుంది? వాళ్ళు అదనంగా మేము స్ట్రైక్లోకి వెళ్తామంటే ఎట్లా? వాళ్ళు బై the grace of అంటే మా సర్వీసెస్ని ఎక్స్టెండ్ చేయండి అని మున్సిపాలిటీని రిక్వెస్ట్ చేస్తారు. మున్సిపాలిటీ ఇచ్చేసింది. మేము కూడా స్ట్రైక్ లేకపోతాం
అట్లనే కాదు సార్, 12,000 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు.
సార్.
15,000 రూపాయలు కమిషన్గా జీతం జరిగింది.
సార్.
సంవత్సరం 6 సంవత్సరంలో మరి ధరలు డబలు ఆకాశాన్ని అంటే లేదా మరి వేతనం మటుకు వారిని ఆడవేసిన వేతనం అక్కడే ఉంది. దీనికి ఈ కోవిడ్ కార్మికుల సమస్యల పైన కూడా మన పెద్దలు తులసిరెడ్డి సార్ గారు కూడా మాట్లాడాలి.
కోవిడ్ కార్మికులు రండి. ఇట్లా ఒక్కసారి 5 సంవత్సరాలకు ముందుకు పోండి. ఒకసారి 5 ఏళ్లకు ముందు కరోనా అంటే, కోవిడ్ అంటే ఎటువంటి భయానక పరిస్థితి ఉండదో ఒకసారి మనకు జ్ఞాపకం తెచ్చుకోండి. తల్లి బిడ్డను చూడాలన్నా, భార్య భర్తను చూడాలన్నా, భర్త భార్యను చూడాలన్నా భయపడే పరిస్థితి. ఒకే ఇంట్లో ఉండి కూడా అన్నం పెట్టాలన్నా కానీ కింద వాకిలి కింద వచ్చేసి కొంత సందు తీసి తోసేసేవాళ్ళు. ఒక రూమ్లో పెట్టి కరోనా వచ్చిన వాళ్ళను అన్నం పెట్టాలంటే తల్లి కూడా కొడుకు అన్నం పెట్టాలంటే భయపడే పరిస్థితి. డాక్టర్లు వచ్చేసి, నర్సులు వచ్చేసి ఆసుపత్రుల్లో భయపడాల్సిన పరిస్థితి. ఇంట్లో వాళ్ళు వచ్చేసి డాక్టర్లు నర్సులను మీరు పోవద్దు, మాకేడ తగిలిస్తారని చెప్పేసి ఇంట్లో భయపెట్టే రోజు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ కార్మికులు, కరోనా కార్మికులు, కోవిడ్ కార్మికులు వాళ్ళు ప్రాణాలకు తెగించి వచ్చి సేవ చేశారు. ఇది ఆషామాషి విషయం కాదు. తల్లి కొడుకునుకు, భార్య భర్తను, భర్త భార్యను చూసుకొని రోజుల్లో కోవిడ్ కార్మికులు ప్రాణాలకు తెగించి వాళ్ళు ముందుకు వచ్చి సేవ చేశారు. 6 ఏళ్ళయింది. ఆ రోజు 12,000, ఈరోజు 12,000. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే thanks అంటాం, ఒక పూట అన్నం పెడితే అన్నపూర్ణమ్మ తల్లి అంటాం. అంటే ఒక గ్లాసు మంచినీళ్ళకే కృతజ్ఞతాభావం తెలియజేస్తాం. అలాంటిది వీళ్ళందరూ ప్రాణాలకు తెగించి వాళ్ళు ప్రజలకు సేవ చేస్తే ఆ సమయంలో వాళ్ళను పట్టించుకోకుండా వాళ్ళను యాక్చువల్గా పర్మనెంట్ చేయాలి. వెనకమడి కరోనా అయిపోతానే, కోవిడ్ అయిపోతానే ఫస్ట్ వచ్చేసి ఇంకా వేరే క్వాలిఫికేషన్ అవసరంలే, ప్రాణాలకు తెగించి రావడమే క్వాలిఫికేషన్. ఏ విధంగా సతీ సావిత్రి యమధర్మరాజుకు పోయి సత్యవంతుని బతికించుకొని వస్తుందో ఆ విధంగా ప్రాణాలకు తెగించి వాళ్ళు వచ్చేసి సేవ చేశారు. వాళ్ళను పర్మనెంట్ చేయాల్సింది పోనిచ్చి పర్మనెంట్ చేయకుండా, జీతాలు పెంచకుండా ఆ అరకొర 12,000తోనే కొనసాగించడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇది మానవత్వం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం మానవతా కోణంతో ఆలోచించి వాళ్ళ జీతాలు పెంచడమే కాకుండా నా అభిప్రాయం అయితే వాళ్ళను పర్మనెంట్ చేయాలి.
నువ్వు మాట్లాడు, నువ్వు మళ్ళీ మాట్లాడలే.
అన్న, మేము సమతా పట్టణ సమైక్య నుంచి వచ్చాము. సమతా పట్టణ సమైక్య నుంచి వచ్చాము. కార్మికుల గురించి మాకు కమిషనర్ సార్ నోటీస్ ఇచ్చారు. వీళ్ళకి శాలరీస్ మాకు మా అక్కడి నుంచి మున్సిపాలిటీ నుంచి మా వరకు వస్తాయన్నమాట. టీఎల్ఎఫ్కి వచ్చిన తర్వాత వీళ్ళకి మా ద్వారా వీళ్ళకి చెందుతున్నాయి. వీళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తున్నందువలన వీళ్ళకి మనకు కంప్లైంట్ అనేది వస్తున్నాయన్నమాట, చేయలేదనే కాడికి వర్కర్స్. వీళ్ళు ఇమీడియట్లీ శానిటరీ వాళ్ళకు చెప్పి వాళ్ళకు అటెండెన్స్ చేయించుకున్నట్టు మనకు చెప్తే కన్నా శాలరీస్ అనేది మళ్ళీ వస్తాయి. ఇప్పుడు పనులకి రాకుండా ఉంటే కన్నా ఆ జీతాలు అనేటివి రావన్నమాట. రాకుండా మళ్ళీ వచ్చేసి వీళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని కూడా తీసుకునేదానికి ఇది ఉండదని చెప్పడం జరిగింది. వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతాం.
ఎవరు మా చెప్పింది? ఎవరు చెప్పింది?
ఎవరు చెప్పినారమ్మా? ఎవరు చెప్పింది? తీసేసి వేరే వాళ్ళని వేసుకుంటామని ఎవరు చెప్పినారు మీకు?
అటెండెన్స్ వేసుకునే దానికైతే వేసుకోండి, పనికైతే రారు.
అటెండెన్స్ వేసుకుంటే డబ్బులు వస్తాయి, లేకుంటే రావు.
చెప్పేది నండి మేడం, అటెండెన్స్ పనికి వస్తే ప్రజెంట్, పనికి లేక ఉండండి, పనికి లేకపోతే ఆబ్సెంట్.
ఆబ్సెంట్
వీళ్ళు ఇప్పుడు సమ్మె లేకపోతున్నారు కాబట్టి వీళ్ళని తీసి వేరే ప్లేస్లో వేసుకుంటామని మీకు చెప్పింది ఎవరు?
బేలే బేలే ఆ మాట
మరి మీరు ఎందుకు అంటున్నారు అన్నమాట? కమిషనర్ గారితో మాట్లాడతాం, కమిషనర్ రమ్మన్నారు, పోయి మాట్లాడతాం.
మాట్లాడండి.
కోవిడ్ కార్మికులు
ఆ మాట వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసేసి వెళ్తామన్న, అంతేనా?
ఏమి మేము చెప్తాంలేండి.
కమిషనర్ రమ్మనండి.
మనం నెలకు ఒకటి ఏదో ఒకటి చేసుకొని దెంగలు పోతుంటాము. ఎగర్ని కొడుకులు ఎంత ఎగురుతారో, ఏం ఎగిరినా ఏమవుతుంది, వచ్చేది
వాళ్ళు ఎంత ఇచ్చే అంతే వేయండి జీతము. ఇప్పుడు మా వాళ్ళు 10 రోజులు పోరు, 10 రోజులు కాదు, మీరు 20 రోజులు జీతం వేయండి. మిమ్మల్ని 10 రోజులు వేయమని మేము అడగలేదే. అది
ఇప్పుడు విధులకు అనేది హాజరు కామని చెప్పి చెప్పమని చెప్పినారన్న. అదే
కాము, విధులకు హాజరు కాము. కావాలంటే మీరు కమిషనర్ రాండి, మేము చెప్పి డిమాండ్ చెప్పండి.
మీరు జీతాలు పెంచే వరకు మేము హాజరు కాము.
15,000 జీతం అంటే మాట్లాడదాం అంతే.
సెలవులు ఇవ్వడంలే వాళ్ళకు.
కోవిడ్ వాళ్ళని పంపిస్తాం.
శానిటరీ వాళ్ళకి చెప్పి చేయించుకోండి అని చెప్పాను.
అది ఎవరు నువ్వు వాళ్ళు మాట్లాడి, వాళ్ళు వచ్చేవాళ్ళు మాట్లాడి.
వినపడుతుందా ఆడికి?
ఈరోజు ఈ కార్మికుల సమ్మెను మద్దతిస్తూ మన పెద్దలు పూజ్యులు నర్రెడ్డి తులసిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కడప జిల్లా సిఐటియు వివిధ కార్మికుల మద్దతుగా ఈరోజు మేము వీళ్లకు మద్దతుగా మేము ఉన్నాము. పనికి వేతనము ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ కార్మికులు లేకపోతే మేము ఎటువంటి సమస్యలు ప్రజలు లేరు. ఒక తెల్లవారున లేచి పారిశుద్ధ్యము కానీ, లైట్లు కానీ, మంచినీరు కానీ, ఏ ఒక్క సమస్య అయినా కానీ ఇప్పుడు మేము పొద్దున్నే నిద్ర లేస్తానే కాలకృత్యాన్ని తీర్చుకొని బయటికి వస్తున్నాము అంటే వాళ్ళే ముఖ్యం. అది గమనించకుండా ఈ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ నిరుపేదలైన వాళ్ళ మీద కక్ష సాధింపు చేయడము చాలా దుర్మార్గం పాలన. వీళ్ళ కోరికలను వెంటనే తీర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఈ కార్మికుల కోరికలను తీర్చేంత వరకు మేము కూడా మద్దతుగా ఉంటామని చెప్పి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కార్మికుల సంఘాలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ
అది విషయం అవసరం లేదు మనకు.
మాట్లాడు.
ఈరోజు ప్రొద్దుటూరు మైక్ మళ్ళీ మాట్లాడతారు వాళ్ళ మైక్. ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు నెల రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. 3 రోజుల నుంచి సమ్మె తీరు మారిపోయింది. అంటే సమ్మె తీరు మారిపోవడం అంటే మొత్తము ఏ అయితే అత్యవసర సేవలు ఉన్నాయో అవన్నీ కూడా స్తంభింపజేసే పని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆల్రెడీ స్తంభింపజేయడం కూడా జరిగింది. మంచినీరు అయితేనేమి, కరెంట్ అయితేనేమి, ఇట్లా ఆఫీసులో సేవలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఈరోజు 108 మంది ప్రొద్దుటూరులో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా విధులు మానేసి ఈ సమ్మెలో కూర్చున్నారు. వాళ్ళు ఏవేవో గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. కేవలం వాళ్ళు 15,000 రూపాయలు మాకు వేతనాలు ఇస్తున్నారు, అవి ఏకోశానా సరిపడవు, మీరు ప్రభుత్వాలు పౌష్టికాహారం తినమని చెప్తున్నాయి, ఆ పౌష్టికాహారం తినాలంటే మీరు ఇస్తున్న 15,000 ఏ కోశానా సరిపడదు. సుప్రీంకోర్టు చెప్తా ఉంది 26,000 రూపాయలు ఇస్తే కానీ ఆ కుటుంబం బతకదని, ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి న్యాయమైన డిమాండ్తో ఈరోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళు అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రము ఎన్నికల ముందు వేరే మార్గం వేరే మాటలు మాట్లాడింది. మేము అధికారంలోకి వస్తానే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పింది, 26,000 వేతనాలు ఇస్తామని చెప్పింది. వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే ఎన్నికల ముందు ఒక నెల ముందు వాళ్ళ టెంట్ల దగ్గరికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో నాయకులందరూ కూడా వాళ్ళ టెంట్ల దగ్గరికి వచ్చి హామీలు ఇచ్చిపోయిన సందర్భాలు మర్చిపోయినట్టున్నారు. ఈరోజు సమ్మె చేస్తా, నెల రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఇంతవరకు పట్టించుకునే పాపాన పోలేదు, మాట్లాడాలన్న ఆలోచన లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, నువ్వు బీజేపీ ట్రాకులో నడుస్తూ ఉన్నావు, బీజేపీతో పోతే నిన్ను ఈ ప్రజలే గోరీ కడతారు, కార్మికులతో పెట్టుకునే ప్రభుత్వాలు ఎక్కడా బ్రతికి బట్టకట్టలేదని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా నువ్వు బీజేపీ వైఖరి నుంచి ప్రజల వైపు ఉంటావో లేకపోతే బీజేపీతో సఖ్యత కొనసాగుతావో తేల్చుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నాం. అదే కాదు, ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా గతంలో బ్రహ్మాండంగా ప్రజల మనిషి అని చెప్పినాడు. ఈరోజు కాషాయ వేసుకొని బీజేపీని అంతా నెత్తినెత్తుకొని మోస్తా ఉన్నాడు. బీజేపీ దుర్మార్గమైన పాలన. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని రాష్ట్రంలో అనేక రకాల కార్మిక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి చెప్తున్నాం. ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా చెప్పదలుచుకున్నాం, వైసీపీ కూడా బీజేపీ సంఖలో కూర్చొనింది. మీరు ముగ్గురు కూడా రాష్ట్ర ప్రజలను నాశనం చేస్తున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు అన్యాయం చేస్తున్నారు. మీరు బీజేపీని విడనాడి మీకు ఎవరైతే ఓట్లేసి అధికారం కల్పించి సీటు కల్పించారో వాళ్ళ కోసం పనిచేయాలని చెప్పేసి మేము హెచ్చరించదలుచుకున్నాం.
మేము ఐవో ద్వారా మహిళా సంఘం నుంచి మాట్లాడుతున్నాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి కనీసం అంటే వాళ్ళు పడే కష్టార్థమన్నా కనిపెట్టుకొని వాళ్ళ కష్టం చూసి వేతనాలు ఎంచేయాలని మేము ప్రార్థిస్తున్నాం మహిళా సంఘం నుంచి. మీ ఇళ్ళల్లో పని మనుషులకు లచ్చలు లచ్చలు ఇస్తున్నారు. పని మనుషులమైన వీళ్ళ కష్టం చూసి జీతాలు ఇచ్చేది లేదా? మొన్న ఓ ఏగా పెట్టినారు, ఏగా ఎవరికి రాదని ఏగా పెట్టినారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టినారు. ఆ కోట్లు కోట్లు ఖర్చు పెట్టగలి వీళ్ళకి జీతాలు పెంచిచ్చే కాదా? సోరుబియ్యానికి సోరుబియ్యం ఇళ్ళ కాడికి రాకుండా చేసినారు. మా ఏంటంటే 60 ఏళ్ళ ముసలిళ్ళం పోవాలంటే మీరు ఇచ్చే రూపాయి బియ్యానికి 20 రూపాయలు ఖర్చు అవుతుంది, 20 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా మీరు ఇచ్చే ఏం లాభం మాకు స్టోర్లు? ఇది కనీసం అంటే 10 ఈదులకు ఒక స్టోర్ పెట్టాల్సిందే ఖచ్చితంగా. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఓట్లు వేసేంత వరకు ఒక మాట, ఓట్లు వేసేంత ఒక మాట. ఈసారి ఖచ్చితంగా పోయి బంగాళాఖాతంలో కలుపుతాం కూటమి ప్రభుత్వాన్ని. వేతనాలు పెంచి కార్మికులకు వాళ్ళకు 26,000 వేతనాలు పెంచి వాళ్ళకు కూర్చోబెడితేనే వాళ్ళకు అండా దండగా మా మహిళా సంఘం ఉంటుందని మేము ప్రార్థిస్తున్నాము.
ఎందుకు చేశారు? కౌన్సిల్ అడిగారు అనుకోండి, ఏ డిమాండ్ అయినా మనం పంపిస్తాం.
సార్ ఇటు చూడండి సార్, ఒకరు సార్
మేము ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీనే ఇక్కడ.
కౌన్సిలింగ్లో పెడితే కనుక వాళ్ళకు ఏ ఇబ్బంది లేదు సార్ మాకు.
అట్లా కాదండి, మీ నిబంధన దానికి మీరు పంపించడం పంపడం కాదు, వాళ్ళు వస్తారా పని చేస్తారా లేదా దాన్ని ఏం చేయలేదు. నేను అది కూడా కౌన్సిల్కి పెడతాను. సార్ ఇలా రాలేదు మరి ఏం చేయాలని వాళ్ళే నిర్ణయం తీసుకోమంటారు. నేను నిర్ణయం తీసుకోను, అది కూడా కౌన్సిల్కి పంపిస్తాను నేను అది కూడా.
సార్, మా డిమాండ్స్ మీకు అప్పచెప్తున్నాం సార్, మీరు చేయగల మీ పరిధిలో ఉంటే చేయండి సార్.
రైట్, thank you.
ఈ డిమాండ్ మీద వాళ్ళు కూర్చున్నారని మీరు పంపించండి సార్, చెప్పండి వాళ్ళకు కౌన్సిలింగ్ తెలియపరచండి సార్.
ఏమండి, నా డ్యూటీ ఏంటంటే అండి, చట్ట ప్రకారంగా ఏం జరుగుతుందో దాన్ని ఇంప్లిమెంట్ చేసేది బాధ్యత నాది.
అంతే. మీరు.
అదే సార్, మా డిమాండ్స్ మీకు అప్పచెప్తున్నాము,
ఈరోజు కోవిడ్ కార్మికుల సమస్యల గురించి కమిషనర్ గారిని కలవడం జరిగింది. లోకల్గా మీ పరిధిలో కొన్ని వారికి సదుపాయం కల్పించాలని అడగడం జరిగింది. 15,000 రూపాయలు వేతనం కూడా ఇవ్వాలని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అయితే కమిషనర్ గారు నేను వీళ్ళ సబ్జెక్టులు అన్నీ కూడా కౌన్సిలింగ్లో పెట్టి ఆమోదానికి నేను పెడతానని ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు కోవిడ్ కార్మికులకు కూడా 12,000 ఏమాత్రం వర్తించదు కాబట్టి 15,000 రూపాయలు ఇవ్వాలి. లోకల్గా కొన్ని సెలవులు కూడా వారికి మంజూరు చేయాలి. యూనిఫారం కానీ, కొబ్బరి నూనె, సబ్బులు, చెప్పులు కానీ ఇవన్నీ ఇవ్వాలని కూడా ఆ డిమాండ్లో చేర్చడం జరిగింది.
మీరు చెప్పండి.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 95 మంది కోవిడ్ కార్మికులు ఉన్నారు. ప్రజలు అష్టకష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజలు బయటికి రావాలంటే భయపడే రోజుల్లో వాళ్ళు వచ్చేసి బాధ్యతలు స్వీకరించి వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించారు. 95 మంది 6 సంవత్సరాలుగా. కానీ వాళ్లకు కేవలం 12,000 మాత్రమే ఇస్తున్నారు, మిగతా ఏమి లేవు. కాబట్టి వాళ్ళు ఈరోజు కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మెయిన్ రిప్రజెంటేషన్లో ఉన్న విషయాలు 12,000 నుండి 15,000కు పెంచమనేది ఒకటి. రెండవది, వాళ్ళకు సెలవులు లేవు, కొన్ని సెలవులు ఇవ్వాలి. తర్వాత వాళ్లకు చెప్పులు, సబ్బులు, యూనిఫామ్ అటువంటి చిన్న కోరికలు అడిగారు. దాని మీద కమిషనర్ రామచంద్ర గారితో మాట్లాడడం జరిగింది. ఆయన ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు జెన్యూన్, నేను కౌన్సిల్లో పెడతాను, కౌన్సిల్ దృష్టికి తీసుకుపోతాను, కౌన్సిల్ ఆమోదిస్తే కనుక వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం జరిగింది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.